రెడీ అవుతున్నాను అని చెప్పి రా. పెద్దలారా, ఆత్మీయులారా, ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పాలన, ఒక ప్రజా వ్యతిరేక పాలన ప్రారంభమై ఏడాది కావస్తున్న సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏమైతే ఉన్నాయో, ఎన్నికల ముందు చెప్పినటువంటి మాటలు ఏమైతే ఉన్నాయో, ఈ హామీలను, ఈ మాటలను ఓటు వేయించుకోవడానికి చెప్పిన ప్రతి అష్యూరెన్స్ కూడా అమలు చెయ్యాలి అని మొదటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూనే ఉన్నది. కానీ ఏ హామీలను అమలు చేయక, ఇచ్చిన ఏ మాటను నిలబెట్టుకోక, పరిపాలన అంతా కూడా అధికారులను అడ్డు పెట్టుకుని, అధికారాన్ని అడ్డు పెట్టుకుని దాడులు చేయడానికి, కేసులు పెట్టడానికి, అరెస్టులు చేయడానికి సుమారుగా ఎనిమిది వందల మంది పైన దాడులు జరిగాయంటే, సుమారు నాలుగు వందల మంది ఇప్పటికి హత్య గా గావించబడ్డారు అంటే ఈ వన్ ఇయర్లో ఈ పాలన ఎక్కడికి వెళుతుందో ప్రజలు గమనించాలి. ఎంత దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్తున్నారు. ఈ ఇట్లా ప్రజలకు జరుగుతున్నటువంటి, ప్రజలపై జరుగుతున్నటువంటి ఈ దాడులు, ప్రజలకు చేస్తున్నటువంటి ఈ వంచన, హామీని మాటను నిలబెట్టుకోక చేస్తున్నటువంటి ఈ పాలనకు వ్యతిరేకంగా మొత్తంగా నమ్మించి ఓటేయించుకొని నమ్మక ద్రోహం చేసి ప్రజలను వంచించి ప్రజలకు వెన్నుపోటు పొడిచినందుకు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తూ ప్రజలతో కలిసి నాలుగో తారీఖు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలోనూ ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరగనున్న ఈ ప్రజా పోరాటంలో ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా భాగస్వాములు కావడానికి సంసిద్ధంగా ఉన్నారు. ఆ ప్రజా భాగస్వామ్యంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ప్రజల పక్షాన నిలబడి ప్రజలతో కలిసి చంద్రబాబు చేసినటువంటి ఈ మోసాన్ని, ఈ వెన్నుపోటును ప్రపంచానికి తెలియజేయడానికి నాలుగో తారీఖు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయ చేయాలి అని ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, మా ఒంగోలు పార్లమెంటులో ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ పోరాటం గట్టిగా జరుగుతుందని తెలియజేస్తూ thank you అని అంటారు. చూడమని చెప్పండి, దీపాలు ఎంతమంది వెలిగిస్తారో, జనాలు రోడ్డు మీదకి వచ్చి పోరాటం ఎంతమంది చేస్తారో రేపు చూస్తే మీకు అర్థమవుతుంది కదా.
సార్, మీరు చేసే రోజే పవన్ కళ్యాణ్ పిలుపునిచ్చాడు, సంక్రాంతి దీపావళి కలబోసి కూటమి ప్రభుత్వం చేయాలని చెప్పి అంటారు అదే రోజు.
అదే ఖచ్చితంగా ఖచ్చితంగా దీపాలు టపాసులు ఈ ఈ సంవత్సరాలు చేసినటువంటి ఈ మోసానికి వ్యతిరేకంగా కూడా ప్రజలు రేపు తెలుస్తుంది కదా, ప్రజలు రోడ్డుపైకి వచ్చి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎంతమంది పోరాటం చేస్తారో, ఎంతమంది దీపాలు వెలిగిస్తారో మీరే సాక్ష్యం, మీరే సాక్ష్యం.
చిన్న మాట రేపు థర్టీ యాక్ట్ ఒకటో తారీఖు నుంచి ఇంప్లిమెంట్ అవుతాం మీ
సార్ లిక్కర్ కేసు
భయం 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 ఉన్నప్పుడు అన్ని యాక్ట్లు అమలు అవుతాయి డెమోక్రసీలో.
పార్లమెంట్ అంటే మన సబ్ డివిజన్ పరిధి మీ అంటే థర్టీ యాక్ట్
రే నేను అడ్వకేటే కదా,
అదే అదే అదే.
సార్ లిక్కర్ కేసు మీద విచారణ జరుగుతుంది. లిక్కర్ కేసు మీద విచారణ.
తప్పుడు కేసుల మీద విచారణ జరుగుతుందని చెప్పబ్బా. ఒక లిక్కర్ కేసు అని ఎందుకు, తప్పుడు కేసుల మీద విచారణ జరుగుతుందని భావించండి. నిజం నిజం కాబట్టి థర్టీ యాక్ట్ ఎందుకు అమ్మ? ఇప్పుడు థర్టీ యాక్ట్ పెడతారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు పెడతారు. ఇప్పుడు నీకు ఎప్పుడైనా కూడా భయం అనేది వచ్చినప్పుడు, ప్రజలు రోడ్డు మీదకి వస్తారు అనేటువంటి ఒక అభద్రత వచ్చినప్పుడు అన్ని యాక్ట్లు కూడా అధికారం ఉంది కాబట్టి ఉపయోగిస్తారు. ఇవన్నీ దాటుకొని బయటికి రావడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే పోరాటంతో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బాగా తెలిసిందే ఉద్యమం. కాబట్టి ఈ వీటికి వీటికన్నిటికీ వెరిసే బెరిసే భయపడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా థర్టీలకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లకు భయపడే రకాలు కాదని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను.
సార్, నిన్న మంత్రి స్వామి మాట్లాడుతూ నాలుగో
అంటే మంత్రులు రకరకాలు మాట్లాడుతున్నారు. అంటే గత ప్రభుత్వంలో చేసిన తప్పులు వెన్నుపోటు ఎలా ఎదురు అనుకుంటున్నారు. ప్రతి మంత్రులు మాట్లాడుతున్నారు జూన్ నాలుగు అలాగే వాళ్ళ ప్రభుత్వంలో వెన్నుపోటు పొడిచిందే కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఇది ఇప్పుడు చేస్తున్నారు.
అదే మేమేమంటున్నామంటే ఏమేమైతే హామీలు ఇచ్చారో నూట నలభై నాలుగు హామీలు ఇచ్చారు. ఈ నూట నలభై హామీలను ఆ మంత్రి గారు లేదంటే పార్టీకి సంబంధించిన నాయకులు లేదా కార్యకర్త అయినా హామీలు పాత్రికేయుల సమక్షంలో చదువుతూ ఇది ఓకే, అమ్మఒడి ఇచ్చేసాం, ఇది ఇచ్చేసాం, ఆ నూట నలభై నాలుగు హామీలను చదువుతూ మేము అమలు చేసామని చెప్పని చెప్పండి, మేము విత్డ్రా చేసుకుంటాం. నూట నలభై నాలుగు హామీలను ఏ ఒక్కరైనా వచ్చి పాత్రికేయుల సమక్షంలో ఒక్కొక్కటి చదువుతూ ఇది అమలైంది, టూ అమలైంది, త్రీ అమలైంది, వన్ ఫార్టీ ఫోర్ చెప్పమని చెప్పు, ఖచ్చితంగా విత్డ్రా చేసుకోవడం సిద్ధంగా ఉన్నాం. చెప్ప, ఎవడైనా ధైర్యం ఉంటే చెప్పమని చెప్పండి.
తప్పులు చేయకపోతే రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడుతున్నారా అని అన్నారు.
రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడుతుంది? రెడ్ బుక్ చేసి
మన లోకేష్ గారు అన్నారు అది వెన్నుపో గుండెపోటు వస్తుంది.
ఇప్పుడు అదే వాళ్ళు భయపడుతున్నారు కాబట్టి థర్టీ యాక్ట్ అంటున్నారు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అదే ఉండదులేబ్బా.
సార్ రేషన్ తినా సార్, రేషన్ తిన్నా రేషన్.
ఏమని ప్రజలకు తెలిసి వచ్చింది, ప్రజలకు అర్థమైంది ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. ఇంటికి తెచ్చే ఇంటికి ఇంటికి వచ్చే బియ్యాన్ని వీధిలో పోయి నిలబడుకొని తీసుకోవాల్సి వస్తుంది. ఒక మనిషి చనిపోయారంట పాపం ఎండకి. ఎన్ని ప్రజలు కూడా అర్థమవుతుంది. అందుకే కదా ప్రజా పోరాటం స్టార్ట్ అయింది. ఎప్పుడైనా మూడేళ్ళకు నాలుగేళ్ళకు స్టార్ట్ అవుతాయి. ఈ భారతదేశ చరిత్రలో ఒక సంవత్సరంలో ప్రజా వ్యతిరేకత పోరాటం స్టార్ట్ అయిందంటే ఇది only in Andhra Pradesh.
Okay.
Thank you one and all.
Sir sir
Chandrababu Naidu గారు ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచిన దినం నాలుగో తేదీగా మా పార్టీ ప్రకటించింది. ఆయన నిరుద్యోగుల్ని, ఉన్నోద్యోగాలు కూడా నిరుద్యోగులకి భృతిస్తానని చెప్పి ఉన్నోద్యోగాలు కూడా బీకేశాడు. ఇరవై వేల మంది ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, ఓ తొమ్మిది వేల మంది ఈ వెహికల్స్, రేషన్ వెహికల్స్ డ్రైవర్లు, ఇట్లా ఉన్నోద్యోగాలు తీసేస్తున్న నిరుద్యోగుల్ని, అదేవిధంగా రైతులకి ఇంతవరకు రైతులకు రూపాయి ఇవ్వకుండా రైతులు కానీ ప్రతి యాభై ఏళ్ళకి ప్రతి మహిళకి పెన్షన్ ఇస్తానన్న మహిళల్ని, అదే ప్రతి ఆడబిడ్డకి నెలకు పదిహేను వందలు ఇస్తానని ఆడబిడ్డల్ని, ఇలా అన్ని వర్గాల్ని, అదే అమ్మఒడి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తాననే ఆ పిల్లలందరినీ ఇట్లా ప్రతి వర్గాన్ని వెన్నుపోటు పొడిచాడు. కాబట్టి ఇది వెన్నుపోటు దినంగా మా పార్టీ ప్రకటించింది. ఈ కార్యక్రమాన్ని పార్టీ పిలుపు మేరకు రేపు నాలుగో తేదీ అంబేద్కర్ భవన్ నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వేల మందిగా ర్యాలీగా వెళ్ళి నిరసన ప్రదర్శన చేస్తూ ఆర్డీఓ గారికి రిప్రజెంటేషన్కి తెలుసుకున్నాం. దీంట్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వేలాదిగా పాల్గొని విజయవంతం చేసి ర్యాలీని విజయవంతం చేసి చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా ఈ విద్రోహ దినాన్ని, వెన్నుపోటు దినాన్ని ప్రజలందరూ భాగస్వాములు కావాలని కూడా పిలిపిస్తూ ఉన్నాం. అందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.